క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. సిలువ ధ్యానములలో పరిశుద్ధ సోమవారపు దినములోనికి మనము ప్రవేశించిన వారమై ఉన్నాము. ఈ చివరి వారంలో, పరిశుద్ధ వారంలో సోమవారము రెండు విషయములు జరిగించినట్లుగా చరిత్ర ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉన్నవి. ఒకటి, అంజూరపు చెట్టును శపించుట. రెండు, దేవాలయమును శుద్ధి చేయుట. ఈ రెంటిని మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాము. మత్తయి సువార్త 21 అధ్యాయము 18, 19 వచనములు. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధ ఆదివారము మట్లాదివారంగా నిన్నటి దినమందు మనం ధ్యానం చేసాము. యెరూషలేమునకు జయోత్సాహముతో ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనానుసారంగా, లేఖనానుసారంగా ఆయన ప్రవేశించినట్లుగా, స్తుతి గానములను ఆయన అందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ రాత్రి ఆయన బేతనియలో బస చేసినట్లుగా 17వ వచనంలో వారిని విడిచి పట్టణములో నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. ఆ రాత్రి ఆయన బేతనియలో బస చేసి ఉన్నారు. తిరిగి ఉదయం లేచి ఆయన పట్టణమునకు వెళ్ళుచున్నారని 18వ వచనంలో ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. ఆకలిగొని ఒక అంజూరపు చెట్టును చూచి కాయలేమైనా దొరుకుతాయని చెప్పి ఆయన వెదికిన వానిగా ఉన్నాడు. కానీ ఆకులు తప్ప మరేమియు కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయుకుందువు గాక అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను అని మనం చూస్తున్నాం. మనం సువార్తల భాగాలు 4 సువార్తలను చూచినప్పుడు యేసు శపించిన ఉదంతములేమీ మనకు కనబడడం లేదు.
ఈ ఒక్క ఉదంతం మాత్రమే యేసు శపించినట్లుగా బైబిల్ పండితులు అభిప్రాయము తెలియచేయచ్చు ఉన్నారు. రెండు చెట్లను ఇశ్రాయేలీలకు సూచనగా, యూదులకు సూచనగా దేవుడు చూపించారు. ఒకటి అంజూరపు చెట్టు, రెండు ద్రాక్ష చెట్టు. అంజూరపు చెట్టు యూదుల యొక్క సామాజిక జీవనానికి సాదృశ్యంగా ఉంటే, ద్రాక్ష చెట్టు ఆత్మీయ జీవితానికి గుర్తుగా ఉన్నది. ఇప్పుడు ఈ యొక్క ఇశ్రాయేలీయుల సామాజిక జీవితము ఎలా ఉన్నది అంటే, వారు ఫలములు లేని చెట్టు వలె ఉన్నారు. ఈ ఏర్పాటు జనాంగమైనటువంటి యూదులు లేక ఇశ్రాయేలీయులు ఫలములు లేని జీవితము. దేవుని ఉద్దేశం ఏమిటి? వీరు ఫలించేవారిగా ఉండాలి, అభివృద్ధి పొందేవారుగా ఉండాలి, ఫలములు కలిగిన వారుగా ఉండేవారుగా ఉండాలి. కానీ వారు ఫలములు లేని జీవితము, ఆకులు ఉన్నవి కానీ ఫలములు లేవు. అంటే వేషధారణ జీవితం ఉన్నది కానీ ఫలించే జీవితము వారిలో లేదు. కనుక ఈ జీవితమును ప్రభువు ఆశించుట లేదు. వారు బహుగా ఫలించాలని ఆశించుచు ఉన్నారు. అక్కడ ఇంకో మాట కూడా మనం చెప్పుకోవాలి. అదేంటంటే, అది కాయలు కాచేటటువంటి కాలము కాదు. మరి ప్రియమైన వాళ్ళ, మరి ఎందుకు శపించారు ప్రభు? కాయలు కాచే కాలము కాకపోయినా ఎందుకు శపించారు అంటే, ఇది యెరూషలేము పట్టణానికి, ఆ యెరూషలేములో ఉన్న మహా ఆలయానికి జరిగే కార్యాన్ని సూచిస్తూ చేసినటువంటి మాట, చెప్పినటువంటి మాట అని పండితుల అభిప్రాయం. ప్రభు చెప్పినట్లుగానే క్రీస్తు శకం 70వ సంవత్సరంలో యెరూషలేము మీదకి దండెత్తి వచ్చిన టైటస్ అనేటటువంటి ఆయన ఆ పట్టణాన్ని, ఆలయాన్ని పాడు చేసి అగ్నితో కాల్చి ధ్వంసం చేశారు అని మనం చూస్తున్నాం. ప్రియులారా, గమనించాలని మీకు మనం చేసింది ఒక విషయం. ఫలములు లేని జీవితము వేషధారణ జీవితము. ప్రియమైన వాళ్ళరా, పెదవులతో దేవుని ఘనపరుస్తారు కానీ వారి హృదయము దేవునికి దూరంగా ఉంటుంది. వీరు ప్రభువును శోధించేవారుగా ఉంటారు. ప్రియమైనటువంటి వాళ్ళ వేషధారులతో పాలివారై ఉంటారు. ఎదుటివారి తప్పులను ఎంచుతూ ఉంటారు కానీ తమ తప్పులను సరిచేసుకొనరు. దైవ కార్యములను వారు ఆటంకపరుస్తూ ఉంటారు. ఇతరులను మోసము చేస్తూ ఉంటారు. ప్రియమైన వాళ్ళరా, గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇలాంటి జీవితమును దేవుడు కోరుకోవడం లేదు.
ఇశ్రాయేలీలందరూ ఫలించేవారుగా ఉండాలని ప్రభు ఆశించుచున్నాడు. ఫలించే జీవితము కలిగిన వారుగా ఉండాలని ఆశించుచున్నారు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటూ ఆయన యోహాను సువార్త 15వ అధ్యాయంలో బోధించినటువంటి బోధనలు మనము ఎరిగిన వారంగా ఉంటూ ఉన్నాం. చూడండి, 15వ అధ్యాయం మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. కాబట్టి వినుచున్న ఓ క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, మనము ఫలించే వారముగా ఉండాలి, కానీ వేషధారులముగా ఎంత మాత్రమును ఉండకూడదు. మత్తయి సువార్తలో 7 అధ్యాయం 16వ వచనములో వారి ఫలము వలన వారిని తెలుసుకుంటాము అనేటటువంటి మాట మనకు కనబడుతూ ఉన్నది. అలాగే లూకా సువార్తలో, మత్తయి సువార్తలో బాప్తిస్మిచ్చే యోహాను గారు చెప్పే మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించండి. పత్రిక పాఠాల్లో మనం చూస్తే వెలుగు ఫలములు, నీతి ఫలములు, ఆత్మ ఫలములు అనేటటువంటి మాటలు మనకు కనబడుచు ఉన్నాయి. అలాగే పరమగీతముల గ్రంథములో వధువు సంఘము తనకిష్టమైన ఫలములు అతడు భుజించును గాక అని చెప్పేటటువంటి మాటలను మనము చూచుచూ ఉన్నాము. కాబట్టి అంజూరపు చెట్టును శపించినట్లే మనమందరము ఫలింపు లేని వారముగా ఉంటే, ఫలములు లేని వారముగా ఉంటే, వెలుగు ఫలములు, నీతి ఫలములు, మారు మనసుకు తగిన ఫలాలు, ఆత్మ ఫలములు మనం ఫలింపని వారముగా ఉంటే ఆయన మనను శపింపబోవచ్చు ఉన్నాడని గుర్తించిన వారమై మనమందరము ఫలించుడి వారముగా ఉండవలసిన వారమై ఉన్నామని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మనము ఫలించుట వలన అది దేవునికి మహిమకరముగా ఉంటూ ఉన్నదని మనము గుర్తించవలసిన వారమై ఉన్నాము, గమనించాలని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వాళ్ళు, మనం ఫలించుట వలన దేవునికి మహిమ కలుగుతూ ఉన్నది. మనం ఫలించుట వలన మరి దేవునికి ఘనత కలుగుచూ ఉన్నది. కాబట్టి దేవుని పిల్లలమైన మనందరం కూడా ఫలింపు కలిగిన వారముగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మరి గుర్తించవలసి ఉన్నది. ఆయన మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో 15వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే ఈ యొక్క యోహాను సువార్తలో, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. ఎందుకు అంటే ఎందుకంటే మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును, ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పాటు చేసుకొని ఉన్నాననేటటువంటి మాటలు ప్రియమైన వాళ్ళ ఇక్కడ మనము చూచుచు ఉన్నాము. కనుక దేవుని పిల్లలమైన మనము ఫలింపు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఫలింపు లేని వారమైతే మరి శాపమునకు గురియగు వారముగా ఉంటామని గుర్తించవలసినదిగా నేను మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక రెండవ విషయాన్ని కూడా మరి మీకు పరిశుద్ధ సోమవారంలో జరిగిన రెండవ విషయం కూడా మార్కు సువార్తలో మనము చూచినప్పుడు ఆ మాటలు 11వ అధ్యాయం, మార్కు సువార్త 11వ అధ్యాయము చూడండి. అక్కడ మనం చూస్తే 15వ వచనము నుండి ఆ మాటలు మనకు కనబడుచు ఉన్నవి. మార్కు సువార్త 11వ అధ్యాయము 15వ వచనము నుండి ఆ మాటలు కనబడుతూ ఉన్నాయి. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టనారంభించి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను. మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి తీరనెను. గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవాలయమును గూర్చి మనం చాలా పర్యాయములు మరి ధ్యానం చేశాము. మరి మోషే గారితో దేవుడు ఒక మరి పరిశుద్ధ స్థలాన్ని నిర్మాణం చేయాలని కోరారు. ఆయన దేవాలయాన్ని కట్టారు. ఆ దేవాలయము మూడు భాగాలుగా ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఇక్కడ యెరూషలేములో ఉండేటటువంటి దేవాలయం ఎట్లున్నది అంటే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలముతో కూడిన ఒక చిన్న భవనము వలె అది నిర్మాణం చేయబడింది. చుట్టూ ఓ పెద్ద ఆవరణము ఉంచబడి ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, గమనించాలని మీకు మన ఒక విశాలమైనటువంటి స్థలము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలముతో ఓ భవనము వలె నిర్మాణము చేయబడినటువంటి మందిరం.
మోషే గారి కాలంలో గుడారం, ఇక్కడ మందిరం ఉన్నది. చుట్టూ విశాల స్థలముతో మరి ఆవరించి ఉండినటువంటి ఒక ఆవరణము ఉండి ఉన్నది. ఈ ఆవరణములో కొన్ని ఆవరణాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అన్యుల ఆవరణము. మొదటి ఆవరణం ఏమిటంటే అన్యుల ఆవరణము. ఇందులోనికి ఏ దేశస్థులైనా ఏ ప్రాంతవాసులైనా రావచ్చును. ఇది అన్యుల ఆవరణముగా ఉన్నది అని మనము గ్రహించాలి. ప్రియమైన వాళ్ళరా, అన్యులైన వారు ఇక ఈ ఆవరణమును దాటి ముందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రవేశించకూడదు. అక్కడ వరకు వారు రావచ్చును. ఇక రెండవ ఆవరణం ఏమిటంటే స్త్రీల ఆవరణము. దీనిలోనికి కేవలం ఇశ్రాయేలీలు స్త్రీలు, ఆ పురుషులు ప్రవేశించవచ్చును, గ్రహించాలి. ఇక మూడో ఆవరణము ఇశ్రాయేలీయుల ఆవరణము. దీనిలోనికి ఇశ్రాయేలు పురుషులు మాత్రమే, స్త్రీలు కూడా ఇందులోనికి ప్రవేశించకూడదు. ఇశ్రాయేలీయుల పురుషులు మాత్రమే ప్రవేశించవలసిన వారై ఉంటూ ఉన్నారు. తరువాత మరి ఒక ఆవరణం ఉన్నది, అది యాజకుల ఆవరణము. దీనిలోనికి యాజకులు మాత్రమే ప్రవేశించాలి. ఇక్కడ బలిపీఠము ఉన్నది, ఇక్కడే బలులు అర్పిస్తారు. గమనించ, నాలుగు ఆవరణాలు చెప్పాం. ఒకటి అన్యుల ఆవరణము, రెండు స్త్రీల ఆవరణము, మూడు ఇశ్రాయేలీల ఆవరణము, నాలుగు యాజకుల ఆవరణము. అన్యుల ఆవరణములో అన్యులు, విదేశస్తులు మరి అక్కడికి వస్తారు. అంతకు మించి అన్యులిక ముందుకు దాటడానికి అవకాశం లేదు. స్త్రీల ఆవరణములో ఇశ్రాయేలు స్త్రీలు అక్కడ వరకు వస్తారు, అంతకు మించి వారు ముందుకు ప్రవేశించడానికి లేదు. ఇశ్రాయేలీల ఆవరణములో ఇశ్రాయేలీల పురుషులు ప్రవేశిస్తారు, అంతకు మించి వారు ప్రవేశించడానికి లేదు. యాజకుల ఆవరణంలో కేవలము యాజకులు మాత్రమే ప్రవేశిస్తారు. గమనించండి, అక్కడ బలిపీఠం ఉంటుంది, అక్కడ బలులు అర్పణ చేస్తారు. తరువాత పరిశుద్ధ స్థలము, ఆ తరువాత అతి పరిశుద్ధ స్థలము ఉంటూ ఉన్నది. అయితే ఇప్పుడు ఈ యొక్క యూదుల ప్రధాన యాజకులు లేక ఇశ్రాయేలీయుల ప్రధాన యాజకులు చేసినటువంటి కార్యక్రమము ఏమిటి అంటే, లేక చేసిన పని ఏమిటి అంటే, మరి మతము పేరిట వ్యాపారం చేస్తూ ఉన్నారు, ధర్మము పేరిట అధర్మ కార్యములు చేస్తూ ఉన్నారు, న్యాయము పేరిట అన్యాయ కార్యమును వారు జరిగిస్తూ ఉన్నారు. ఈ అన్యుల ఆవరణమును వ్యాపార కేంద్రంగా మార్చేశారు. మనం నాలుగు ఆవరణాలు చెప్పాము. అన్యుల ఆవరణాన్ని వారు వ్యాపార కేంద్రంగా మార్చేశారు. ప్రియమైన వారు, అవన్నీ కూడా దేవాలయ దర్శనార్థము వచ్చే వారికి అవసరమగు ఆ యొక్క వస్తువులను అమ్మేటటువంటి స్థలముగా మార్చివేశారు. వారు అర్పణ చేసే ఎద్దులు అక్కడ దొరుకుతాయి, ఆవులు అక్కడ దొరుకుతాయి, గొవ్వలు అక్కడ దొరుకుతాయి. ఇంకొక ప్రక్క రూకలు కూడా అక్కడ దొరుకుతాయి. ప్రియమైన వాళ్ళ, ఒక ప్రక్క ఎద్దుల అరుపులు కనపడుతున్నాయి, ఇంకొక ప్రక్క ఆవులు అరుపులు వినబడుతున్నాయి, ఇంకొక ప్రక్క గువ్వల కూతలు వినబడుతున్నాయి, మరి ఒక ప్రక్క రూకలు మార్చేటటువంటి వారి యొక్క వ్యాపార బేరసారాలన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఆవరణమంతా రణగొణ ధ్వనులతో, అరుపులతో ఆ ప్రాంతమంతా వ్యాపార కేంద్రముగా ఉన్నది. దీనిని చూచినటువంటి ప్రియ ప్రభువు తట్టుకొనలేకపోయినాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, ప్రధాన యాజకులు వారి యొక్క వ్యాపారము నిమిత్తము ఈ కార్యం ఒకటి, ఆ యొక్క బలి పీఠము మీద అర్పించు బలి సామాగ్రిని అమ్ముతున్నారు. రెండవది అక్కడ రూకలు మార్చేటటువంటి కార్యమును చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించాలి. రోకలు క్రయ విక్రయములు చేయడము, అలాగే రోకలను మార్చడము. ఎందుకు అంటే దేవాలయ ప్రాంగణంలో యూదులు నాణ్యాలనే వాడాలి, ఇశ్రాయేలీల నాణ్యాలనే వాడాలి. షెకెలు, అలాగే దేనారము. వేరే దేశపు నాణెములు అక్కడ పెట్టెలో వేయడము తగదు. అక్కడికి వచ్చే గ్రీకులు కానీ రోమియులు కానీ విధిగా రోకలు మార్చి దేవుని కానుక పెట్టెలో ఈ షెకెలు అలాగే దేనారమును మాత్రమే అక్కడ వేయాలి. కాబట్టి ఈ వ్యాపారమంతా యూదులు అక్కడ చేయించు ఉన్నారు, యూదులు అక్కడ చేస్తున్నారు. మరి ప్రధాన యాజకులు మరి ఆ వాటిని వేలం వేసి ఆ షాపుల్లాగా మార్చేసి దాని ద్వారా మరి ఏర్పాట్లు, వ్యాపారపు ఏర్పాట్లు జరిగిస్తూ ఉన్నారు. ప్రతి యూదుడు అంటే ఎక్కడెక్కడ ఉన్న యూదుడైనా సంవత్సరానికి ఒకసారి పస్కా పండుగకు రావాలి. ప్రతి యూదుడు అరషెకెలు ప్రతి సంవత్సరము దేవాలయపు పన్ను చెల్లించాలి. ఎక్కడెక్కడో ఉన్నటువంటి యూదులందరూ ఆ సమయమునకు అక్కడికి వచ్చి అక్కడ ఈ యొక్క ఇశ్రాయేలీలందరూ మరి వివిధ దేశం నుంచి వచ్చిన వారు పస్కా సమయంలో దేవాలయపు పన్ను చెల్లించేవారు గనక అక్కడ రోకల మార్చేటటువంటి పని కనబడుచు ఉన్నది గమనించాలి. ఈ పరిస్థితులను చూచినటువంటి ప్రభు అక్కడ మూడు కార్యక్రమాలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఏమిటది? ఒకటి, క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టెను. అక్కడ 15వ అధ్యాయంలో మనం చూస్తే ఆ మార్కు సువార్త 11:15లో వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టెను. రోకలు మార్చు వారి బల్లలను, గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను వారిని తేనీయకుండెను. గమనించండి, మొదటి మాట క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టెను. మీకు ఆరంభంలోనే చెప్పాను, ఎద్దుల అరుపులు, ఆవుల అరుపులు, గువ్వల కూతలు ఇవన్నీ మందిరాన్ని అపవిత్రం చేసి రణగొణ ధ్వనులతో అది ఒక మందిరంలా కాకుండా వ్యాపారపు టిల్లుగా ఉన్నది కనుక ఆయన వాటిని వెళ్ళగొట్టిన విషయం. గువ్వలమ్మే వారి యొక్క పీఠములను మరి పడద్రోసినటువంటి విషయము. అలాగే రూకలు మార్చే వారి బల్లలను మరి పడగొట్టేటటువంటి విషయము. తర్వాత మూడవది, దేవాలయము గుండా ఏ పాత్ర తేనీయలేదని మనం చూస్తున్నాం. బయట నుండి ఒకవేళ ఎవరైనా ఈ బలి సామాగ్రిని తెస్తే, ఒక ఆవును ఒక ఎద్దును తెస్తే, అక్కడ ఉన్నటువంటి యాజకులు దాన్ని చూసి దానికి సర్టిఫై చేసేవాళ్ళు కాదు, ఇది మంచిది, దీన్ని అర్పించవచ్చు అని చెప్పేవాళ్ళు కాదు. దాన్ని వాళ్ళు తక్కువ ధరకు అమ్మి మరలా ఇక్కడ కొనాల్సి వచ్చేది. మీకు అర్థం కావడానికి బయట 5 రూపాయలకు ఒక గువ్వ దొరికితే, రెండు జత గువ్వలు 5 రూపాయలకు దొరికితే లోపల 75 రూపాయలకు కొనాల్సి వచ్చేది. బయట 5 రూపాయలకు దొరికే సరుకు ఈ మందిరంలో 75 రూపాయలకు కొనవలసి వచ్చేది. కాబట్టి ప్రజలను బాగా దోచుకుంటున్నటువంటి ఈ దోపిడిని వార్చలేని ప్రభు, వార్వలేని ప్రభు క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టారు, గువ్వలమ్మే వారి పీటలను పడద్రోశారు, రూకలు మార్చే వారిని ఆయన అక్కడ తొలగించి వేశారు. దేవాలయము గుండా ఏ పాత్ర మరి తేనీయలేదు అనేటటువంటి మాట మనం చూస్తున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇంచుమించు వారందరూ కూడా యూదులే.
వారందరూ కూడా ఈ యొక్క ప్రధాన యాజకుల అనుచరులే, ప్రధాన యాజకుని యొక్క అనుచరులే. కాబట్టి వారికి లబ్ధి కలిగేటట్టుగా ఈ యాజకులు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, అధికమైన సొమ్మును వారు రాబట్టుచున్నారు. దేవాలయము ఒకవేళ మరి అది వ్యాపారపు టిల్లుగా మార్చబడినా పర్లేదు, కానీ వారికి అవసరమైనది ఏమిటంటే సొమ్మును రాబట్టుకునుట, సొమ్మును వారు స్వాధీనపరుచుకునుట, దీని మీద వారు మనసు కలిగి ఉన్నారు. కానీ దేవుని మందిరము పరిశుద్ధమైనదిగా ఉండాలనేటటువంటి ఆలోచన వారికి కలుగలేరు గనుక మరి ఆ దినమున మనం చూస్తే 16వ వచనంలో దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవనిని తేనీయకుండాను అంటే అర్థం ఏమిటంటే ఆ దినమునకు దేవాలయములో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన నిషేధించి ఉన్నాడు అన్నమాట. అంటే ఇంకా అక్కడ ఏమి జరగకుండానట్లుగా, అన్యాయము అక్రమము జరగకుండానట్లుగా నిషేధించి ఆయన బలీయమైన కార్యమును చేసినట్లుగా మనము చూచుచూ ఉన్నాం. ఇంకొక మాట చెప్పారు ఆయన. ఆ మాట చెబుతూ 17వ వచనంలో, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరమని వ్రాయబడి ఉన్నది అనేటటువంటి మాటలు యెషయా ప్రవచనములో నుండి ఆయన తీసి బోధిస్తున్నట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. యెషయా ప్రవచనంలో 56 అధ్యాయాన్ని మనం చూస్తే, 56 అధ్యాయం యెషయా ప్రవచనము 56 అధ్యాయం 7వ వచనంలో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను, నా బలిపీఠ మీద వారు అర్పించు దహన బలులను ఆ బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. సమస్తమైన జనులకు ప్రార్థనా మందిరం అనబడును. అనేకమైన అన్యులైన వారు అన్యుల ఆవరణములోనికి వచ్చి ప్రార్థనలు చేసుకుని వెళ్ళవలసి ఉంటే ఆ అన్యుల ఆవరణంలో వ్యాపారాలను ఏర్పాటు చేశారు. అందుకే ప్రభువు కోపగించారు, ఆ మాట తెలియచేస్తూ ఉన్నారు. ఆ అన్యుల ఆవరణము వ్యాపారపుటిల్లుగా చేశారు కాబట్టి అది వ్యాపారపుటిల్లుగా కాదు, నా మందిరము సమస్తమైనటువంటి అన్య జనులకు ప్రార్థనా మందిరముగా ఉంటుంది అనేటటువంటి వాక్కును ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, గుర్తించవలసిందిగా నేను మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కాబట్టి అనేకమైన విషయములు యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాము. మరి మీ దృష్టికి దేవుని యొక్క మందిరము దొంగల గుహగా మార్చబడిందా అంటూ మరి యిర్మీయా వ్రాసినటువంటి ప్రవచనాన్ని కూడా మనం చూస్తే ఆ మాటలు మనకు కనబడుచు ఉన్నవి. ప్రియమైన వాళ్ళ 7:11 యిర్మీయా గ్రంథంలో, నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? యెషయా ప్రవచనాన్ని, యిర్మీయా ప్రవచనాన్ని, ఈ రెండు ప్రవచనములను ఎత్తి ప్రభు వారిని గద్దించుచు ఉన్నారు. కారణం ఏంటంటే మరి ఆ దేవుని యొక్క మందిరమును గూర్చినటువంటి ఆసక్తి, దేవుని మందిరమును గూర్చినటువంటి ఆసక్తి ఆయనను భక్షించుచు ఉన్నది అనేటటువంటి మాట మనం 69 కీర్తనలో చూచినప్పుడు ఆ మాటలు కనబడుతున్నాయి. 69వ కీర్తన 9 వచనం చూడండి. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి, ఆ మందిరమును గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షించుచు ఉన్నది అని వ్రాయబడిన మాటను బట్టి ఆ ఆసక్తితోనే దేవుడు ఈ కార్యమును, యేసుక్రీస్తు ఈ కార్యమును జరిగించుచు ఉన్నారు అనేటటువంటి మాట మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. చివరిగా నేను ముగిస్తూ, వినుచున్న ఓ క్రైస్తవ సంఘమా, రెండవ మాట, మొదటి మాట మనం ఫలించే వారముగా ఉండాలి. ఫలింపు లేకపోతే శాపం వస్తుంది. రెండు, దేవుని మందిరమును మనము మరి ప్రార్థనా మందిరముగానే ఉంచాలి కానీ దొంగల గుహగా చేయకూడదు. ఇక్కడ మందిరము అనగానే ఒకటి బాహ్య మందిరము. బాహ్య మందిరం అనగా మనం ఆరాధించుకోవడానికి, ఆదివారపు ఆరాధనలు చేసుకోవడానికి ఉపయోగించే బాహ్య మందిరాన్ని మన వ్యాపార స్థలముగా చేయకూడదు. అది ఒక మాట. రెండవ మాట ఏమిటంటే మరి దేహము దేవుని ఆలయము అన్నారు కనుక ఈ దేహములో మరి మన యొక్క హృదయములో దేవుణ్ణే మనము సింహాసనాసీనముగా చేయాలి తప్ప ఈ యొక్క మరి దేహములో మరి లోక సంబంధమైన దేనికి చోటు ఇవ్వకూడదు. నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకైనను స్థలము లేదని చెప్పబడిన మరి వాక్యాన్ని బట్టి మన మానవ హృదయములో, మన హృదయములో దేవునికే చోటిస్తూ ఈ యొక్క మందిరమును పరిశుద్ధ మందిరముగా, పవిత్రమైన మందిరముగా, ప్రభువు మనతో నివాసము చేయు మందిరంగా మనము ఉంచవలసిన వారమై ఉన్నాము. అట్టి భాగ్యము, అట్టి ధన్యత, అట్టి దీవెన మనందరికి ఇచ్చి దేవుడు మనందరినీ పరిశుద్ధమైన మందిరముగా తీర్చిదిద్ది ఆయన మనలో నివాసం చేస్తూ మనలను ఆశీర్వదించునుగాక. ఆమెన్. తండ్రి వందనములు. ఈ మాటలు బిడ్డల అంతరంగములలో ఫలింపు చేయుము. పరిశుద్ధ సోమవారపు దినమున జరిగినటువంటి రెండు కార్యములు, మేము ఇప్పుడు చూచాము, అంజూరపు చెట్టు కాయలు లేనందువలన శపించబడినది. మేము ఫలములు కలిగిన చెట్టు వలె ఉండుటకు మాకు సహాయము చేయండి. అలాగే మా తండ్రి, దేవాలయము మా ప్రభు వ్యాపారపు టిల్లుగా మార్చబడుటను బట్టి మా ప్రభు కోపం తెచ్చుకుని అవన్నీ తొలగించి వేసినట్టుగా మేము కూడా మా హృదయం అనే ఈ దేవాలయంలో నుండి మా ప్రభు పాపపు చెడుగా అంతటిని కూడా తొలగించి వేసి పరిశుద్ధమైన మీ సింహాసనము మా తండ్రి మీకు వేసి మా ప్రభు మా తండ్రి మిమ్మల్ని మేము ప్రతిష్ఠించుకుని లాగున మా అందరినీ సిద్ధపరచుము. ఘనత కీర్తి ప్రభావములు పొందుము. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదినాహారమును మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.